ఇకపోతే పేపర్ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు నువ్వు ఒక ఈవెంట్ చేస్తున్నావు అనుకోండి, రండి మా ఈవెంట్ని కవర్ చేయండి అంటే ఆ ఈవెంట్కి సంబంధించి మాకు యాడ్ ఇవ్వండి, మీరు పదివేలకు ఇంత చిన్న డబ్బా వేస్తా, నువ్వు యాడ్ ఇస్తే నీ గురించి బాగా కవరేజ్ చేస్తా, లేదంటే మీ ఈవెంట్ సి యాక్ట్ అని రాసేస్తా అని చెప్తున్నాడు.
ఓకే,
మొహం మీదే చెప్తున్నారు, మొహం మీద
ఎందుకంటే వీళ్ళకి శాలరీ సీట్ కదా.
ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వట్లేదు?
సరే ఇచ్చిన వాళ్ళకి ఓకేనండి, ఇచ్చినా సరే వాడికి చాలదు అనుకోండి, ఇంట్లో పెళ్ళం పిల్లలు కావచ్చు, ఇప్పుడున్న బడ్జెట్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, వాడికి డబ్బు ఇంకా ఎక్కువ కావాలి. మరి అందుకని వాడు డబ్బులు డిమాండ్ చేస్తా ఉన్నాడు. వాడు ఇంకో దారి ఎత్తుక్కోకుండా ఇలాంటి వాటికి అలవాటు పడతా ఉన్నాడు. వాడికి దారి చూపించాల్సింది వాడంతటా వాడికి ఓన్ ఇంటెలిజెన్స్ ఉందనుకోండి, ఇది ఇది రాంగ్ రాంగ్ వే అని, ఇది రైట్ వే అనేది వాడికి తెలుస్తుంది. వాడికే రాంగ్ వే అనేది సమాజమే చూపిస్తున్నప్పుడు వాడు ఆటోమేటిక్ వాడి దారిని వాడే వెళ్తూ ఉంటాడు. ఇలానే డబ్బులు డిమాండ్ చేయడం దేనికైనా సరే డబ్బు అనేది ఉత్తగా వస్తుంది. ఇది మీడియా అనేది వ్యవస్థ అనేది రా మెటీరియల్ అండి. దీంట్లో కొన్ని వందల మంది లక్షల మంది రాబోయే రోజుల్లో కూడా బతకచ్చు, అవకాశం ఉంది. దానికి కారణం ఒకటే ఒకటి ఏంటంటే బేసం వీళ్ళ డబ్బు, ఇదంతా జరుగుతాం.
ఎనీవే,
ఏదైనా డబ్బు అటు ఇటుగా జనాల్ని నాశనం చేసేదైనా, మంచి చేయడానికైనా, ఎటు చేయడానికైనా సరే, అటు ఇటు మార్చడానికైనా, మీడియా వ్యవస్థని నెగిటివ్ వేలో నడపడానికైనా డబ్బే చేస్తుంది.
ఇప్పుడు కోటి రూపాయలు ఇస్తే నువ్వు దేవుడు అని రాసేస్తారా?
రాసేస్తాడు, ఎందుకు రాయడు?
ఆహా, ఓకే, ఇది బాగుంది.
పక్కాగా రాస్తాడు. సమాజం అలా ఉంది కదండి. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మనకున్న నాకున్న నాలెడ్జ్లో మా ఏరియాలో ఒక పల్లెటూరులో ఒక అమ్మాయి ఉంది. ఒకడు ఒక డాక్టర్ దగ్గర డాక్టర్ కింద పని చేస్తూ ఉంటాడు. వాడు ఏం చెప్తాడు, వాడు ఒక కారు కొనుక్కున్నాడు, ఆ విజయవాడలో ఉంటాడు డాక్టర్ కింద. ఆ కారు వేసుకొని వస్తా అన్నాడు, ఊళ్ళో నేను మంచి రేంజ్ ఉంది అది ఇది, విజయవాడలో మంచిగా క్లినిక్ పెట్టాను అది ఇది అని చెప్పేసి చెప్పుకున్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తీరా లాస్ట్కి ఏమైంది, పెళ్ళైన తర్వాత నుంచి ఓ డాక్టర్ కాదు డాక్టర్ కింద పని చేసేవాడు ఉంటాడు. ఇప్పుడు
తప్పలేదు, వెయ్యి అబద్ధాలు నేను ఒక పెళ్లి చేయమన్నారు కదా, అదొకటి.
పెళ్లి చేయమన్నారు కానీ ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, నువ్వు అదని చెప్పావు.
ప్రతి పెళ్లి ఇలాగే జరుగుద్ది.
జరుగుద్దండి, కాదనట్లేదు. కానీ వాళ్ళు ఆలోచించిన విధానం ఏంటి, ఈ డాక్టర్ కింద నేను పని చేస్తున్నాను అనే విషయం వాడు చెప్పకుండా అది చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎంతసేపటికి డాక్టరే కదా అని వీళ్ళు అనుకుంటున్నారు కదా.
సొంత బిజినెస్ అని చెప్తాడు వాడు, చేసేవి కూడా అయ్యే పెద్ద ఇరగదీసే బిజినెస్ కాదు.
<laughs> అదే
రోడ్డు మీద తిరిగి అప్పడాలు అమ్ముకుంటాడు వాడు, నా సొంత బిజినెస్ అని చెప్పి పెళ్లి కూడా చేసుకుంటాడు.
అంతే కదా.
అలా
సినిమాల్లో కూడా చూపించారు కదా, దుబాయ్కి దుబాయ్ సంబంధం వచ్చిందని చెప్పేసి చెప్తారు. అక్కడికి వెళ్ళింది ఇక్కడ బాగానే ఉంది అంతా కార్లు అవన్నీ చూపిస్తాడు. అక్కడ ఎయిర్పోర్ట్ లో దిగ్గానే వాడే డ్రైవర్ అనే సంగతి తెలిసేసరికల్లా అమ్మాయి ఎలా ఫీల్ అవుతుంది, అమ్మాయి జీవితం మొత్తం స్ప్లాష్ అయిపోతుంది.
ఇమాజినేషన్స్ అండి, ఇమాజినేషన్స్ ఉండకుండా ప్రాక్టికల్గా ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోవాల్సిన బాధ్యత జనాలకే ఉండాలి. అది నేర్పాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉండాలా.
ఇక్కడ ఏం చేయాలంటే వాడు ఏమైనా చేయనియండి, ఇన్కమ్ కరెక్ట్గా చెప్తే చాలు. ఇప్పుడు నువ్వు బాత్రూంలే కడుగు, నీకు నెలకి యాభై వేలు వస్తుంది చెప్తాడు, నాకు నెలకి యాభై వేలు వస్తాయని చెప్పేసి బాత్రూమ్ బాత్రూమ్లు కడుగుతున్నావు అని అంటారు ఇంకా అక్కర్లా.
ఎందుకనరండి, అందుకనే కదా ఈ ప్రాబ్లం.
వీళ్ళకి కావాల్సింది యాభై వేలతో చక్కదిద్దుకునే సంసారమేగా.
అట్లా అనుకుంటే సమాజంలో చాలా మందికి పెళ్ళిళ్ళు కావట్లేదు కదా దాని గురించి.
అవ్వట్లేదు.
మరి యాభై వేలు వాడికి వస్తున్నా సరే అవ్వట్లా. లక్ష రూపాయలు ఇప్పుడు చిల్లకొట్టు వ్యాపారస్తులు ఉంటే అండి, అతనికి దాదాపు లక్ష రూపాయలు శాలరీ వస్తుంది. ఆ శాలరీ వచ్చినా సారీ లక్ష రూపాయలు అతని ఇన్కమ్ వస్తుంది నెల నెల. ఆ మళ్ళా అతనికి ఓన్ హౌసెస్ ఉంటాయి, వాటన్నిటికి కూడా రెంట్లు కనీసం అవి ఒక లక్ష వస్తాయి. రెండు లక్షలు సాఫ్ట్వేర్ సంపాదించేవాడు కన్నా వీడి దగ్గరే వస్తున్నాయి.
అవును, ఇవ్వరు.
కానీ వాడిని వాడికి ఇయ్యరు కదా పిల్లల్ని. మరి
ఆ తిని కూర్చుంటాడు, ఆడేం చెప్తాడు అంటారు.
ఇప్పుడు ఓన్లీ సాఫ్ట్వేర్ లేదా గవర్నమెంట్ ఎంప్లాయ్. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే లంచాలు అలవాటు పడవచ్చు, ఎవడు మనల్ని క్వశ్చన్ చేయడు, హాయిగా వెళ్ళిపోద్ది జీవితం. సాఫ్ట్వేర్ అంటే అటు ఇటు తిప్పుతాడు, లైఫ్ ఎంజాయ్గా ఉంటుంది.
నిజమని వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ ఎంప్లాయీ అని గవర్నమెంట్ జాబ్ ఉన్నోడికి లక్షల లక్షలు ఇచ్చి కట్టబెడతారు.
అవును,
అదేంటో తెలియదు, వాడు ఏమీ చేయడు, కూర్చుంటారండి. గవర్నమెంట్ ఎంప్లాయీ అంటారు కానీ కూర్చుంటారు, ఏముండవు. వాడి జీవితం తెలుసా, కొంచెం యవనంలో ఉన్నప్పుడు పరీక్షలు రాసుకుంటూ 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 గడిపేస్తాడు. అంటే అప్పుడు ముప్పై ముప్పై ఒకటికో పెళ్ళి అవుతుంది, అంటే యవ్వనము సరిగ్గా ఎంజాయ్ చేయాల.
వాస్తవం. అవును,
పెళ్ళైన తర్వాత వీళ్ళని పోషించడానికి వాడి జీవితం అంతా తిరుగుతూ ఉంటుంది.
తిరుగుతాను.
ఓ యాభై అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత రిటైర్ అవుతారు హ్యాపీగా.
అవును,
అప్పుడు ఇన్ని వస్తాయి డబ్బులు, అప్పుడు ఎంజాయ్ చేద్దామంటే యవ్వనం ఉండదు.
ఏమనవును,
తర్వాత ఇంకేం చేస్తాడు ఆలోచించి, పెళ్ళానికి ఇంత నగలు గట్రో, కొడుక్కింత కూతురుకింత సమానంగా పనిచేస్తారు. వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారో తెలుసా, వీడికో రూపాయి బిల్లు ఇస్తాడు, వాడు ఇక్కడ పెట్టుకొని చచ్చిపోతాడు. ఇట్లాగే ఉంది పరిస్థితి. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఇంత నాకు జాలేస్తుంది వాళ్ళని చూస్తే.
అదే పరిస్థితి. కానీ జాలి వేసేటప్పుడు వాళ్ళు చేసిన పాపాలు కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి కదా. అది ఆ పాపాలు చేయడం వల్లే ఆ జాలి అనేది మనకు వస్తూ ఉంటుంది. వాళ్ళు చేసిన పాపాలు అయ్యి కూడా, అంటే పాపం అనే మనం అనాలో ఇంకోటి చేసేటప్పుడు మనం తీసుకోవడం తప్పు లేదనే మెయిన్ వర్షన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కడికక్కడ. సో దా వాడు ఒకవేళ తప్పు చేయకపోతే పక్కన ఉన్నవాడు అనేసి తప్పు తప్పు చేయించాల్సి వస్తుంది. దానివల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే అండి, thank you so much.
Okay, thank you.